Hi, this is Sunitha from Suneetha Diaries. మీ చర్మం ముప్పై నిమిషాల్లో మెరిసిపోవాలనుకుంటున్నారా? ఏదైనా ఫంక్షన్ కోసం వెళ్తూ ఇన్స్టెంట్ గ్లో కావాలా? అయితే ఈ సీక్రెట్ ఫేషియల్ మీకోసం. Let's go to the channel. ఈ సమ్మర్ లో మనం ఏదైనా ఫంక్షన్ కి వెళ్ళాలంటే ఫుల్ గా ట్యాన్ అయి ఉంటున్నాం, అలానే డల్ స్కిన్ ఉంటుంది. సో ఏదైనా ఫంక్షన్ కి వెళ్ళాలంటే మీకు ఇన్స్టాంట్ గ్లో కోసం అయితే ఇది Oxygeneo facial అండి. Oxygeneo facial వల్ల మీకు ఇన్స్టాంట్ గ్లో అనేది వస్తుంది. అలానే మీ చర్మం చాలా హైడ్రేటింగ్ గా ఉంటుంది. మీరు ఫంక్షన్ కి వెళ్ళినప్పుడు అందరూ మిమ్మల్ని చూస్తుంటారు. ఈ రోజు Oxygeneo facial గురించి చెప్పడమే కాదండి, ఈ రోజు మీకు లైవ్ డెమో కూడా చూపించబోతున్నాను. సో ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు ఇంకా లాస్ట్ లో టిప్స్ కూడా ఇవ్వబోతున్నాను ఫర్ స్కిన్ కేర్. ఈ ఆక్సిజన్ ఫేషియల్ లో మొత్తం త్రీ స్టెప్స్ ఉంటాయండి. Number one is the exfoliation. Exfoliation వల్ల ఏంటి అంటే మనకి ఫేస్ పైన ఉండే డెడ్ స్కిన్ కానీ డల్ స్కిన్ కానీ మొత్తం క్లెన్సింగ్ ద్వారా ఇది క్లియర్ అయిపోతుంది. And next one is the infusion. మనం స్పెషల్ జెల్ ని ఒకటి యూజ్ చేసి దాని వల్ల ఏంటంటే మనం చర్మం పైన మిషన్ తోటి మసాజ్ చేయడం వల్ల దాని లోపల చర్మం లోపలికి కొన్ని మినరల్స్ ఉండే జెల్ లోపలికి వెళ్ళి మన చర్మాన్ని ఇన్స్టాంట్ గా బ్రైట్నింగ్ అండ్ గ్లో కూడా తెప్పిస్తుంది. The third step is the oxygenation. Oxygenation అంటే ఏమిటంటే మనకి చర్మంలో ఉండే ఆక్సిజన్ లెవెల్స్ పెంచి మనకి గ్లోని అలానే రక్త ప్రసరణని చాలా బాగా చేస్తుంది. సో దీంతో ఏంటంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగి ఫేస్ అనేది చాలా గ్లో వస్తుంది. ఈ ఆక్సిజన్ ఫేషియల్ కి అయితే మనం మెయిన్ గా టూ ఇంగ్రీడియంట్స్ అండి. This is the exfoliation for and lighting, and the main one is the this is the scrub. See this one. దీనివల్ల ఏంటంటే మనకి ఎక్స్ఫోలియేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు మీకు లైవ్ డెమో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం అయితే ఇలాగా క్లెన్సింగ్ చేసుకోవాలండి ఫేస్ మొత్తం. ఓకే, ఈరోజు ఇలా క్లెన్సింగ్ చేసుకోవడం వల్ల ఇలా డస్ట్ వస్తుంది చూడండి. ఫస్ట్ అయితే మనం ఈ జెల్ అప్లై చేసి చూద్దాము ఎలా ఉంటుందో, మీరే చూద్దాం.
మీకు ఇది జస్ట్ డెమో లాగా నేను కొంచెం ఒక వన్ మినిట్ మాత్రమే చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇది ప్రాసెస్ అనేది థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఉంటుంది. మీరు ఆక్సిజన్ ఫేషియల్ డెమో అయితే కొంచెం చూసారు కదండి. అలానే దీనివల్ల యూజెస్ ఏంటి అంటే మీకు ఇన్స్టాంట్ గ్లో అనేది వస్తుంది. అలానే మీ స్కిన్ అనేది చాలా హైడ్రేటింగ్ ఉంటుంది. మీకు పిగ్మెంటేషన్ అలాగే ఫైన్ లైన్స్, రింకిల్స్ కూడా చాలా వరకు తగ్గుతాయండి. అలానే ఇది మనకి మంత్లీ వన్స్ చేపించుకుంటే మీ స్కిన్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ ఆక్సిజన్ ఫేషియల్ ని ట్రై చేశారా? ఒకవేళ మీరు కానీ ఈ ఆక్సిజన్ ఫేషియల్ ని తీసుకొని కానీ ఉంటే మీ అనుభవాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి స్కిన్ కేర్ టిప్స్ కోసం Suneetha diaries ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, సబ్ లైక్ చేయండి. Thank you.